Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పదహారు పదిహేను నెలల వయసున్న పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్, టైర్ బేటాల ప్రాక్టీస్ చేస్తున్న ఈ పాలపల్ల కోడెదూడలు రైతు విష్ణు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా వీపనగండ్ల మండలం వీపనగండ్ల గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు విష్ణుకు చెందిన ఈ యొక్క పాలపల్ల కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీటికి ఈ మధ్యనే టైర్ బేటాల ప్రాక్టీస్, ఎద్దుల బండి ప్రాక్టీస్ అయితే చేయిస్తున్నారట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే వీడియోలో టైర్ బేటాల ప్రాక్టీస్ వీడియో అయితే ఉంది. ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే వీటి ధర ఒక లక్ష పదివేలు చెప్పారు, one lakh ten thousand. Interest ఉన్న ఫార్మర్స్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు Vishnu, nine six seven six three two one zero double two ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా డీటెయిల్స్ క్లారిటీగా కావాలంటే నేరుగా రైతునికి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మీరు పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. ఫ్రెండ్స్, ఈ ఎండాకాలంలో గుంటక పని నేర్పించుకునే వాళ్ళకైతే మంచి దూడలట, పాలపల్ల కోడె దూడలు కావాలనుకుంటే నేరుగా రైతుని సంప్రదించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.